నమస్తే సార్ పేరు ఆదిత్య సార్ ఎక్కడ పుట్టావు తెరే సార్ దేశంలోనే పుట్టావు కదా అవును సార్ నీ నేల మీద పుట్టి నీ నేల మీద అనుంతి నీ నేల నీ ఎలా తిన్నవరా ఆ కళ్ళల్లో కంగారు ఏంట్రా ఏదైనా దాచావురా దాయటానికి ఏం లేదు సార్ తాడు వేయాల్సిన మెడకి మెడల్స్ వేస్తున్నారు ఒక టెర్రరిస్ట్ ని మాస్టర్ అని టెర్రీస్టర్ నేను టెర్రస్ మరి నో ఐడెంటిటీ ఎస్పీ నా గుర్తింపు నీ ఐడెంటిటీ ఏంటో చెప్పు నా ఐడెంటిటీ ట్రిగర్ తీవ్రవాది టెర్రరిస్ట్ దేశద్రోహి అది నీ గుర్తింపు రేపు కొత్త ఎస్పి వస్తున్నాడు వాట్ రెపిటేషన్ బాలేదు వాడు ఏమన్నా పట్టించుకోకు కామన్వెల్త్ కేన్స్ మీ ద ఫోకస్ చేసి సరేనా ఈ క్షణం నుంచి నీ మొహంలో అన్న నవ్వు కనిపించదు ఏంటిది చస్పిస్ సార్ ఏపిసో కింగ్ సార్ నాకు కుమార్ నో కనిపిస్తుంది ఆర్ ద వాట్ లైండ్స్ నొక్కండి చూసారు ఎక్కువ మాట్లాడినా తల ఎత్తి చూసిన జీవితంలో సూర్యోదయం చూడకుండా సాలిటరీలో వేసేస్తా తీసుకోవాలి బ్లాక్ సి సెల్ నంబర్ సెవెన్ లో ఉన్న ఖైదీ ఖైదీ కొట్టే ఉన్న టెర్రరిస్ట్ ప్రాణహాని కలిగించే ఆయుధంతో దొరకడమే కాదు దాన్ని ఉపయోగించి ట్రిగర్ అనే ఖైదీని చంపాలనుకున్నాడు అత్యంత తీవ్రమైన మనోభావాలతో ఉన్న ఈ టెర్రరిస్ట్ మిగతా ఖైదీల నుంచి దూరంగా ఉంచుతున్నాను రే వీటిని సాలిటరీలో వేయండి రా నెక్స్ట్ మంత్ కామన్వెల్త్ చెస్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నాడు హీస్ అ వెరీ గుడ్ ప్లేయర్ అతను ఆపకండి ఒక దేశద్రోహి వాదించడానికి ముందుకొచ్చావ్ నీకున్నంత సహృదయం నాకు లేదు ప్లీజ్ ఏ మత్తుండే మాట్లాడుతున్నావా వాడు తీవ్రవాది బాంబ్ బ్లాస్ట్ వన తప్పుడి చడిపోయాడు నా శిక్ష తప్పించుకుంటాడని చాలా మంది నాకు ఇక్కడికి పోస్టింగ్ వేయించున్నాం ఆదిత్యకి ఆ బాంబ్ బ్లాస్ట్కి ఎలాంటి సంబంధం లేదు హిస్ ఇన్సోసెంట్ ఓ వాడికి నీకు సంబంధం ఏంటి వాడు నీ క్లయింట్ నువ్వు వాడి లాయర్ వాడిని కలిసి కలిసి నువ్వు వాడి క్లయింట్ అయిపోయావా కాదు నిన్ను అయిపోయావాన్సా ఈ పేపర్ చూడు నీకు ఆ టెర్రరిస్ట్ కి అని రాశారు ఎక్కడ చూసినా నీ గురించే మాట్లాడుకుంటున్నారు కోర్టు మొత్తం ఇదే హాట్ టాపిక్ టెర్రిస్ కి లాయర్ కి అఫేర్ ఏంటయ్యా అవును సార్ ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది మానస గురించి నీకు తెలియంది కాదు ఆ జైలర్ గాడే కక్ష సాధి మొదలు పెట్టాడు ఎక్కడ చూసినా మానస గురించి అవునరా అన్ని పేపర్లు వేసి వచ్చాడు అదే పని ఆ ఏంటి టీవీలో వస్తున్నారు నేనా మీరే టీవీలోనా నేనేమన్నా మహేష్ బాబు నా జూనియర్ ఎట్టి అన్నా

కాకులు పెండ కోసం వాళ్ళని తిట్ట వాలారో అమ్మా భయపడద్దని మీరే చెప్పారు కదా అన్న భయమేస్తుందమ్మా మంచి చెడు పేరుస్తుందని నీకు ఇంకే చెప్పాను కానీ ఇలాంటి పేరుస్తుంది అనుకోలేదు మంచి ఏంటో చెడేంటో నాకు తెలుసు అన్న ఒకప్పుడు చిన్న శబ్దానికి భయం కానీ ఇప్పుడు కాదు ఈ కాకి కూతురికి నేను సో వాడిని లోపలేసినందుకు ఆ లాయర్ కోర్టులో ఎంక్వైరీ చేసింది సార్ ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టి పబ్లిక్ లో సింపతి క్రియేట్ చేయాలని చూస్తున్నాడు సీటర్ లో వేస్తే ఎంక్వైరీ పెట్టారు వాడికి అనుకూలంగా ఎవరైనా సాక్ష్యం చెప్తే జీవితంలో వెలుగు చూడరు చేస్తాడి హీరో అయిపోదాం అనుకుంటున్నాడు ఇప్పటి నుంచి ఏ చెస్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయలేడు అర్థమైందా మానస వేసిన ఎంక్వైరీ పిటిషన్ ను దర్యాప్తు చేసిన అధికారులు అక్కడున్న ఖైదీలను విచారించారు విచారణలో ఆదిత్య ఎలాంటి తప్పు చేయలేదని ఎల్పి నరసింహారెడ్డి పదవి దుర్వినియోగం చేసినట్టుగా అనుమానిస్తూ ఫర్దర్ ఎంక్వైరీ జరపాలని నిర్ణయించుకున్నారు ఆదిత్యాన్ని కామన్వెల్త్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడానికి అంగీకారం తెలిపారు మీరు చేసిన హెల్ప్ కి చాలా థ్యాంక్స్ అండి ఇక్కడ నుంచి మీరు నాకు దూరంగా ఉండడమే మంచిది ఎందుకు ఎవడో రాశాడారా ఆదిత్య నువ్వు చెప్పింది కరెక్ట్ కళ్ళబద్దాన్ని చూస్తే నేను నిజం ఎంత గట్టిగా అర్చినా చోళకెక్కదు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు కానీ రాయాల్సినవి రాస్తారు నేను పట్టించుకోవడం మానేశాను మిమ్మల్ని కలిసిన మొదటి రోజుకి ఈ రోజుకి చాలా మార్పు కనిపిస్తుంది మంచిదే కదా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను ఆ నలుగురు టెర్రస్ నీవు ఆర్డర్స్ వచ్చాయి క్షమాభిక్ష వచ్చేలోపు జాగ్రత్తగా ఉంటాం సాక్ష్యం చెప్పినందుకు చాలా థ్యాంక్స్ వెల్కమ్ ఏంట్రా పారిపోవడానికి ప్లాన్ చేస్తున్నారా అబే లేదు సార్ లేదు మీకు వీడికి మధ్య మంచి స్నేహం కుదిరిందిరా అందుకేగా నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు పో మంచి మాయగాడు అని తెలిసిందిరా తిమ్మని బమ్మిని బమ్మిని తిమ్మని చేస్తావంట ఒకవేళ మాయ చేసి ఇక్కడి నుంచి పారిపోవాలనుకుంటే ఒక ఉచిత ఇస్తాను తీసుకో నా కెరియర్లో ఇప్పటికి పది మందిని కాల్చి చంపాను రా పారిపోవడం ప్రాణాంతకం నేను గురి పెడితే భస్మం అయిపోతావు మాయల ఫకీర్ ప్రాణాలు చిలుకలున్నట్టు నీ ప్రాణాలు నా చేతులు నువ్వు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలంటే నీకు ఒకే ఒక దారుంది అదేంటో తెలుసా మాయమైపోవాలి ఏమైందా ఆదిత్య ఏంది ఆ ఎస్పీ బెదిరిస్తున్నాడా నువ్వేం పట్టించుకోకు నీ సబ్బు పెట్టే సీక్రెట్ నా దగ్గర సేఫ్ గానే ఉంది చిన్నదానికి ఇంత పెద్దోళ్ళొల్లే ఓ పాది కాదు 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 ఇరవై ఐదు వేలు ఇవ్వు నీ సీక్రెట్ భద్రంగా దాచుకుంటాను முசலோட <laughs> <IN Hands bin ukivazo> రిలీజ్ అయినాక మంచి కలర్ వచ్చినావు ఫేస్ బ్యాక్ వేస్తున్నావా నీ అకౌంట్ లో ఇరవై వేలు డిపాజిట్ చేశాను ఈసారి వచ్చినప్పుడు ఫేస్ ప్యాక్ ఫేర్ అండ్ లవ్లీ ముల్తాన మట్టి తీసుకురా మళ్ళీ రావడం ఏంటరా అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా వాడు బంగారు గుడ్డు పెట్టే బాతు ఈసారి లక్ష రూపాయల గుడ్డు తీసుకురా ఎందుకురా కోపం స్లిప్ మీద స్లిప్ పెట్టి నీ శిష్యుడు గేమ్ ఎట్లా గెలుస్తున్నాడో అందరికి చెప్పమంటావా గురుగారు డౌట్ చెస్లో ఏనుగు గుర్రం ఉంటే ఉంటే గాని పులి సింహం ఎందుకు అవి చాలా పవర్ఫుల్ కదా ఏనుగు ఒంటే గుర్రం స్పృహ ఉన్న జీవాలు కొన్ని వేల సంవత్సరాలుగా మనిషితో కలిసి సహజీవనం చేశాయి కలిసి ప్రయాణం చేశాయి యుద్ధాలు చేశాయి త్యాగాలు చేశాయి పులి సింహం చాలా పవర్ఫుల్ అందుకే పవర్ కోసం పాకులాడుతూ విచక్షణ కోల్పోతాయి మనిషితో కలిసి జీవించలేవు ఆదిత్య కామన్వెల్త్ ఫైనల్ స్కిరి చేయాడు ఫైనల్ గేమ్ ఆదిత్య ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు ఫైనల్ గేమ్ లో ఆదిత్య కెనడియన్ గ్రాండ్ మాస్టర్ తో పోటీ పడుతున్నాడు తీవ్రవాది ఆదిత్యానాలా లైక్ గ్రాండ్ మాస్టర్ ఆదిత్యానాలా ఆదిత్య కి పాజన్ ఇవ్వాలా వద్దా సూపర్ బాస్ ఫైనల్ రీచ్ అయిన ఇక గెలుపు నీదే ఇంకేం ఆలోచించకుండా మాత్రం వచ్చే బాసు చూడు బాసు క్షమాభిక్ష వచ్చినా జీవితాంతం జైల్లోనే బ్రతకాలి తెలుసు కదా అన్నిటికంటే తలాడిసేది బాసు ఈ క్షణం నుంచి ముప్పై తొమ్మిది గంటల్లో విముక్తి ఇంకా టైం ఉంది ఆలోచించండి నిద్ర సరిగా లేకపోవడం వల్ల స్ప్రో కోల్పోయాడు రెండు రోజులు బాగా రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం కుదురుపెడుతుంది గారి పడాల్సిన అవసరం లేదు రా ట్రిగర్ రా నీకు దించడం ఇష్టం లేదన్నావు కదా నేను చెప్పించేస్తే తలెత్తుకొని తిరగొచ్చు Ya no corco Dame da ranra